జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నిజానికి హండ్రెడ్ పర్సెంటేజ్ బీఆర్ఎస్ఏ విన్ అవ్వాలి, అందులో ఎటువంటి సందేహము లేదు. బీఆర్ఎస్కి అక్కడ ఓటు బ్యాంక్ ఉంది, సింపతి ఉంది, పైగా అది బీఆర్ఎస్ నియోజకవర్గం. మాగంటి గోపీనాథ్ గత మూడు సార్లు వరుసగా గెలిచినటువంటి నియోజకవర్గం, టీడీపీ కంచుకోట. అయితే టీడీపీ వర్గీయులు ఇప్పుడు రెండుగా విడిపోయి ఉంటారు. ఒకటి గోపీనాథ్ ఫ్యామిలీకి, మరొకటి రేవంత్ రెడ్డికి ఓట్లు వేసే విధంగా ఉంటారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ కాబట్టి, రేవంత్ రెడ్డి కాబట్టి టీడీపీ వాళ్ళు ఓట్లు వేస్తే వేయొచ్చు గాక, కానీ పోలింగ్ బూత్కి అయితే టీడీపీ వాళ్ళు పెద్దగా రాలేదు ఈసారి. మొత్తం రెండు లక్షల పదివేల మంది లోపే వచ్చారు పోలింగ్ బూత్కి. మొత్తం నాలుగు లక్షలకు పైగా ఓట్లు ఉన్నాయి కదా, అందులో కేవలం రెండు లక్షల మందే వచ్చారు. అయితే చివరి నిమిషం వరకు అంతా కూడా బీఆర్ఎస్ బాగానే మేనేజ్ చేసింది, సింపతి వర్కౌట్ అయ్యింది. అటు ముస్లిం ఓట్లు కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్ కూడా వచ్చారు. ముఖ్యంగా బీఆర్ఎస్కి ఎక్కువ మంది ఉన్నారు ముస్లిం ఓట్లు. అందుకే ఎలాగైనా సరే చక్రం తిప్పాలని రేవంత్ రెడ్డి ఏం చేశాడు, ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అన్నాడు. ఇక్కడ ఇది కూడా పెద్ద టర్నింగ్ పాయింట్ కాదు, అది ముస్లిమ్స్ పెద్దగా పట్టించుకోరు, వాళ్ళు యూనిటీగా ఎవరికి వేయాలో వాళ్ళకే వేస్తారు సందర్భాన్ని బట్టి. కానీ లాస్ట్ ఏం జరిగింది అంటే లాస్ట్ మినిట్లో మూడు విషయాల్లో లాగేశాడు. ఒకటి, అప్పటి వరకు రకరకాలుగా ఉన్నటువంటి మంత్రుల్ని, అధికారుల్ని అందరినీ పిలిపించి ఇక్కడ కనుక జూబ్లీ హిల్స్ ఓడిపోతే నేను పదవి దిగిపోతే మీ అందరి పదవులు పోతాయి, ఇక్కడ ఏదో ఓడిపోతే నాకు మాత్రమే అధిష్టానం తిడతదనో లేకపోతే నన్ను ఇరికించాలని మీరు చూస్తే మాత్రం మీరు కూడా దెబ్బ అయిపోతారు, మొత్తం అందరం కలిసి గంగలో మునిగిపోతాం. నా మీద కోపం ఏదైనా ఉంటే పక్కన పడేయండి, మీరు గెలుపు మీద మాత్రమే దృష్టి పెట్టండి. ఈ మూడు సంవత్సరాలు ఒకవేళ నేను సీఎంగా ఉన్నా మీరు నాయకులుగా ఉన్నా వేస్ట్, జూబ్లీ హిల్స్ ఓడిపోతాయి. లేదా గెలుద్దాం అనుకుంటే అందరము ఈ మూడు సంవత్సరాలు హ్యాపీగా పనిచేయొచ్చు, మీ ఇష్టం. ఇక రెండోది ఏంటంటే డబ్బులు పెట్టి మరీ ఓట్లు కొన్నారు, ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఓటుకి రెండు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు ఇచ్చారు, కుటుంబానికి పదివేలు లెక్క లేదా ఓటుకి రెండు వేల లెక్క ఇవ్వడం జరిగింది. ఇదొకటి. ఇక మూడోది ఏజెంట్లు. ఇక్కడ ఏజెంట్లు ఎవరెవరు బీఆర్ఎస్ వైపు నుంచి ఉన్నారో, ఈ బీజేపీ నుంచి ఉన్నారో, ఇలాంటి ప్రత్యర్థి ఏజెంట్ల మీద ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. ఆ ఏజెంట్లు కూడా కొంతమందిని కొనేశారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఆ ఏజెంట్లు కొన్ని పోలింగుల్లో సపోర్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. దానివల్ల ఆ ఏజెంట్లకి చాలా డబ్బు ముట్టినట్లు కూడా తెలుస్తుంది. ఇదంతా కూడా కాంగ్రెస్ గెలవడానికి ఉపయోగపడింది. అందుకే ఎగ్జిట్ పోల్స్ ఈ విధంగా అయితే కాంగ్రెస్ వైపే మొగ్గు చూపాయి, ఇందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే గెలుపు మాత్రం ఇన్ని చేసినా సరే కాంగ్రెస్కి గెలుపు వస్తుందా రాదా, వస్తే పదివేల లోపు మెజార్టీ మాత్రం వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్లుగా చెప్తున్నాయి ఎగ్జిట్ పోల్స్. అంటే అంత గట్టి పోటీ ఇచ్చింది బీఆర్ఎస్. కానీ ఇక్కడ గెలుపు ముఖ్యం, ఎన్ని వేల ఓట్లతో గెలుస్తున్నాం అనేది ముఖ్యం కాదు. జూబ్లీ హిల్స్ ఎవరి ఖాతాలో పడింది, జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ ఖాతాలో పడితే చచ్చి చెడినట్లుగా తన యొక్క పరువు కాపాడుకున్నట్లు. అదే బీఆర్ఎస్ ఖాతాలో పడితే రాబోయే మూడు సంవత్సరాలు బీఆర్ఎస్ దీని మీదే ఫోకస్ చేస్తూ ఈ విధంగా కాంగ్రెస్కి ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. అలాగే కాంగ్రెస్ ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ఇక జీవోత్సవంలాగా బ్రతకాల్సిందే, పరువు పోగొట్టుకుని బ్రతకాలి. కాబట్టి గెలవడం అనేది ముఖ్యం. ఏదో ఒక విధంగా రేవంత్ రెడ్డి అయితే గత బీఆర్ఎస్ ఏ విధంగా అయితే స్ట్రాటజీ ఉపయోగించిందో, మునుగోడు అలాగే దుబ్బాక ఇలా ఉప ఎన్నికల్లో ఏ విధంగా అయితే స్ట్రాటజీ ఉపయోగించిందో అదే విధంగా మంత్రులందరినీ దించేశాడు. మంత్రులందరినీ నియోజకవర్గంలో దింపేసి ఏజెంట్లుగా చేసి పడేశాడు. అంతేకాకుండా అజారుద్దీన్కి కూడా అక్కడ మంత్రి పదవి ఇవ్వడం కొంతమంది ముస్లింలు తిరిగినట్లుగా తెలుస్తుంది. అంటే ఆయన వైపు ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా కొంతమంది తిరిగినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ప్రత్యర్థు ఏజెంట్లని, అలాగే వాటర్ జాబితాలు మనకెంతమంది, బీఆర్ఎస్కి ఎంతమంది, బీజేపీకి ఎంతమంది, తటస్థులు ఎంతమంది, ఈ వాటర్ లిస్టు ప్రతి ఒక్క వాటర్ని ఇంచు ఇంచు అంటే ప్రతి గల్లీలో ఉన్నటువంటి వాటర్లందరినీ కూడా వాళ్ళు మేనేజ్ చేసి దాని యొక్క లిస్ట్ తెచ్చుకోగలిగారు, తెచ్చుకొని మేనేజ్ చేయగలిగారు. ఇది మరి కాంగ్రెస్కి విజయం చేకూర్చే అవకాశాలుగా ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్తున్నాయి. లాస్ట్ మినిట్లో ఈ విధంగా అయితే రేవంత్ రెడ్డి చక్రం తిప్పాడు కాబట్టి కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నాయని మరి విశ్లేషకులు కూడా చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఉంటే అది పదివేల లోపు మెజారిటీ మాత్రమే ఉంటుంది.